ఒక ఊర్లో ఘటన నేను చూసా. ఏంటనంటే, హిందూ కుటుంబంలో నుంచి సహోదరి ఒక సాక్ష్యాన్ని సభల్లో పంచగా మేము విన్నాం. ఏంటనంటే, హైందవ కుటుంబంలో నుంచి పెద్ద అగ్రకులానికి చెందిన వ్యక్తి, బహు అంటుగలిగిన మనిషి అట ఆమె. అయితే మంచి ఆస్తిపరులు, వంద ఎకరాలు పొలము, మంచి బిల్డింగు, మంచి కార్లు, బిడ్డలు మంచి చదువుల్లో ఉన్నారు, బాగుంది తన జీవితం. అయితే అంత అంటు కలిగిన ఆ మనిషికి ఒకానొక సందర్భంలో భయంకరమైన జబ్బు చేసి ఆమెకు ఒక భయంకరమైన గడ్డ కలిగి ప్రతిరోజు బాధపడుతూ ఉండేదట. అయితే భర్త ఆ భార్యను అనేక చోట్ల హాస్పిటల్కు తిప్పి అనేక వైద్యాలు చేపిస్తే డాక్టర్లు చెప్పింది ఏంటంటే, ఆమెకి ఈ రోగం అనేది నయం కాదు, ఇక తగ్గదు అని చెప్పారట. ఆ రోగము ఒకవేళ ఎలాంటిదయ్యా అని అంటే, ఆ రోగం ఎలాంటిది అని అంటే, ఆ గడ్డ నుంచి చీమి రక్తం కారుతూ ఉన్నప్పుడు భయంకరమైన దుర్గంధం, మనుషులు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేనంత దుర్గంధం తన శరీరం నుంచి ఆ గడ్డ నుంచి వస్తూ ఉందంట. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా భర్త ఎప్పుడూ నిత్యము భార్యను ఎదురు రమ్మని చెప్పి, అలాగే ఇంటికి మంచి కళగలిగిన వ్యక్తి అననని భార్య ఆరోగ్యం బాగుండన్నాలు ఎంతో ప్రేమించి ఆమెను ఎంతో ఆదరించిన వ్యక్తి ఎప్పుడైతే ఆ భార్యకు రోగం వచ్చిందనని ఆ భర్త తెలుసుకున్నాడో ఇక ఆమెను పట్టించుకోవటం మానేశాడు, హాస్పిటల్ తిప్పటం కూడా మానేశాడు. ఇక ఈ మనిషి మీద డబ్బు పెట్టడం వేస్ట్ అనుకుని ఆమెను ఒక గదిలో పెట్టేసేసేసి పని వాళ్ళ చేత అన్నం పంపిస్తూ ఆమెను కాస్త శుభ్రపరచమని చెప్పి పని వాళ్ళకు అప్పగించాడు. భార్య బాగున్నప్పుడేమో ఆమె లేనిదే ఒక క్షణం ఉండగలిగే వ్యక్తి కాదు. ఆమె కుటుంబంలో మరి భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్న ఆమె తన శరీరములో గాయమైనప్పుడు ఆ భర్త ఆమెను దూరం పెట్టడం అనేది జరిగింది. అయితే ఇలా కొన్ని రోజులు జరుగుతూ ఉన్నాయి. ఆమెకున్న రోగం ఇంకా ఎక్కువైపోతూ ఉంది. ఆమె ఒకటే అరుస్తూ ఉండేదట, అయ్యో అయ్యో ఎంతో బాధను అనుభవిస్తుండేదంట. అయినా కానీ ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదంట. సరే, భర్త అంటే పట్టించుకోలేదు అనుకోవచ్చు, తన కడుపును పుట్టిన బిడ్డలు కూడా తండ్రితో అన్నారంట, డాడీ ఇట్లా మమ్మీని ఈ స్థితిలో చూస్తాం మా వల్ల కాదు, ఆమె దగ్గర నుంచి దుర్గంధం వస్తూ ఉంది, ఈ ఇంటిలో ఉండడానికి మాకు ఇష్టం లేదు అని చెప్పి, అమ్మన్నా ఉండాలి అంటే మా మమ్మీ అన్నా ఉండాలి, లేకపోతే మేమైనా ఉండాలి అని చెప్తే ఆ యొక్క భర్త ఏం చేశాడంటే తన భార్యను ఊరికి వెలపల కొన్ని చావిళ్ళు అని అంటారు, పశువులు కట్టేస్తూ ఉంటారు. కతి స్థితి కలిగిన వాళ్ళు పొలాల్లో చావిళ్ళు పెట్టుకొని కట్టుకొని వాళ్ళ పశువులను అక్కడ పెట్టేసేసి పని వాళ్ళు పెట్టుకుంటే ఆ పశువుల పని చూసి పాలు తీసుకొచ్చి అట్లా జరుగుతూ ఉంటాయి కొన్ని ఊళ్ళల్లో. అలాగున తన ఊరికి వెలపలగా ఉన్న ఆ యొక్క చావిడి పశువుల కోసం వేస్తే పని వ్యక్తిని పిలిచి అడిగాడంట అమ్మగారిని, మరి అక్కడ పశువుల దగ్గర ఒక పక్క ఖాళీ ఉంది కదా, కర్రలతో కట్టి ఆ పశువులు ఒక పక్క ఉంటే అమ్మగారికి ఒక మంచం వేయండి అక్కడ ఉంటుందని అని చెప్పి ఒక కుక్కిల మంచం తీసుకుని వెళ్ళి అక్కడ వేసి ఈమెను పని వాళ్ళ చేత పట్టించి ఆ యొక్క చావిళ్ళలో పెట్టించాడట. పని వ్యక్తి అయినా కానీ పగలంతా ఉంటాడు కానీ నైట్ అయితే ఎవరు ఉండరు కదా. అందుకనే ఈ పని చేసే వ్యక్తి రోజు ఆమెకు కాస్తంత ఆహారం పెట్టడం, ఆ తర్వాత ఇంకొక ఆడ మనిషి వచ్చింది, ఆమెకి కాస్త ఒళ్ళు శుభ్రం చేసి బట్టలు మార్చటం అలా చేస్తూ ఉంది. ఇలా కొన్ని రోజులు అట్లా జరుగుతూ ఉంటే ఎవరైనా కానీ కొంచెం వెలుతురున్నంతసేపే ఉంటారు, ఒక ఏడు గంటల దాకా ఉంటారు నైట్. ఇక ఎవరు గృహాలకు వాళ్ళు వెళ్ళాల్సిందే. ఆ పశువుల పక్కన ఇటు పక్క చూస్తే ఈ కుక్కిల మంచంలో ఈమె పడుకొని ఏడుస్తూ ఉండేదంట. అయ్యో, ఎంతో ప్రేమించాడే నా యజమానుడు, నా తల్లి ఇంటికి కూడా ఒకరోజు వెళ్ళనిచ్చేవాడు కాదు, అలాంటిది అంత ప్రేమగా చూసుకున్న నా భర్త ప్రేమ ఏమైపోయింది? సరే, భర్త నన్ను దూరం పెట్టాడంటే ఏమో ఆయన ప్రేమ అంతవరకే అనుకున్నా. నా కడుపును పుట్టిన కన్న బిడ్డలున్నారు కదా, కనీసం నా భర్త చూపించిన ప్రేమ నా బిడ్డల్లోనన్నా దొరుకుతుందని అనుకుంటే నేను ఇంట్లో ఉంటే వాళ్ళు ఉండనన్నారు. ఏమో అంత ఎక్కువైపోయానా నేను? నవమాసాలు మోసి కని పెంచి వారిని ఇంత గొప్పవారిగా చేస్తే నా శరీరం బాగలేదనని నన్ను దుర్భరమైన స్థితిలో పడేసి పని వాళ్ళకు చెప్తూ ఉన్నదంట, ఒకసారి నా భర్తను చూడాలనిపిస్తుంది, ఒక్కసారి ఎడంగా వచ్చి నిలబడమను, అట్లా చూసుకుంటాను అంటుందంట.
మరలా అడుగుతుందంట, బిడ్డలను అడుగుతుందంట, ఒకసారి నా బిడ్డలన్నా రమ్మను, వాళ్ళనన్నా కాస్త ఎడంగా ఉండైనా నేను చూసుకుంటాను, ఇప్పుడు చనిపోతానో తెలీదు, ఎప్పుడు ఏ క్షణమున నాకు ఏమవుతుందో తెలీదు, ఒక్కసారి ఆఖరిగా వారిని చూడాలని ఉంది, వారిని రమ్మని చెప్పని పనోళ్ళకి పదే పదే చెప్తుందంట. చెప్తుంటే వాళ్ళేమో అట్లాగే మాట్లాడుతుందిలే, ఇంకా చనిపోయే టైం దగ్గర పడినట్టుంది, అట్లాగే మాట్లాడుతుందిలే అనుకుని టేక్ ఈజీగా తీసుకున్నారు. ఏ పని వాళ్ళు వచ్చి తన ఇంటిలో కూలి కోసం అని అడుగుతారో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పసుపు నీళ్ళు కొట్టుకునే జల్లుకునే ఈమె ఎవరి గత అయ్యారో తెలుసా? ఆ పని వాళ్ళే ఆమె బట్టలు మార్చుతున్నారు, ఆ పని వాళ్ళే అంత అన్నం పెడుతున్నారు, ఆ పని వాళ్ళే ఊరుకోమ్మా, మా దేవుడిని నువ్వు నమ్ముకుంటావా, మా దేవుడు గొప్ప దేవుడు, నువ్వు ఆపదలో ఉన్నావు కదా బాగు చేస్తాడు అని అంటే ఈమంటుందంట, నాకు నాకు ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు, ఎంతోమంది దేవతలు కూడా ఉన్నారు, వీళ్ళందరూ చేయలేని పని నీ దేవుడు ఒక్కడు చేస్తాడా, ఏమో నాకు అంత నమ్మకంగా లేదు అనేది వాళ్ళని మాటను సున్నితంగా తిరస్కరించిందంట. సరే, వస్తూ ఉన్నారు పోతూ ఉన్నారు, ఇలా కొన్ని రోజులు జరుగుతున్నాయి. ఆ రాత్రికాల సమయాల్లో ఆ భయంకరమైన కటిక చీకటిలో ఒక పక్క పశువులు, మరొక పక్క ఈమె ఒక్కతే. ఆ భయంకరమైన దోమలు, ఆ భయంకరమైన ఆ యొక్క మరి సౌండ్లు చేసే ఆ యొక్క పీతాపనగా అనిపించే ఆ పరిస్థితిని ఆమె ఎదుర్కొంటూ ఉన్నదంట. ఆమె చూస్తూ ఉండగానే పాములు అట్లా వెళ్ళిపోతూ ఉండేయంట. ఇలాంటి దుర్భరమైన పరిస్థితిలో ఆ తల్లి అనుభవించింది ఆ బాధ. అయితే తెల్లవార్లు ఏడుస్తూ ఉండేదంట, అయ్యో ఈ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను, నేను కొలిసిన దేవుళ్ళు ఎక్కడా, దేవతలు ఎక్కడా, ఎన్నిసార్లు నేను ఉపవాసం ఉండాను, ఎన్నిసార్లు నేను మడి కట్టుకున్నాను, నేను ఎంత నిష్ట కలిగి నేనున్నాను, నేను ఇన్ని ఇన్ని విధాలుగా నేను పూజలు చేశాను, నా ఫలమేది, నా పుణ్యమేది, తెలిసి తెలిసి నేను ఎవరికి నేనేం అన్యాయం చేయలేదే, అయితే నాకు ఈ బాధ ఏంది అనుకొని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉందంట. అనుకొని వచ్చి ప్రా ఆమె వేడుకుంటుందంట, దేవతలారా నేను మీకు ఎన్నో పూజలు చేశాను కదా, ఒక్కళ్ళన్నారండి నా బాధను చూడండి, నా భర్త నన్ను త్రోసేశాడు, బిడ్డలు నన్ను త్రోసేశారు, నువ్వే దిక్కనుకుని నేను ఎన్నో పూజలు పునస్కారాలు చేశాను కదా, ఒక్క నేను ఎన్నో ఉపవాసాలు చేశాను కదా, ఒక్కళ్ళన్నా ఒక్కళ్ళన్నా కదిలిరండిని దేవుళ్ళని అడిగిందని దేవుళ్ళని అడిగి దేవతలను అడిగి తన కొలిచిన వాళ్ళందరినీ పిలిచినా కానీ ఎవ్వరు కూడా రావటం లేదంట. అయితే ఒకానొక సందర్భంలో ఆమెకు ఒక స్వరం వినబడిందంట. ఏంటనంటే, ఆ గ్రామపు చావిడిలో ఆమెను పెట్టారు కదా, ఊరి లోపల ఒక సువార్త సభ జరుగుతుందంట. ఆ సువార్త సభలో ఒక దైవజనుడు మాట్లాడుతున్నాడంట. ఏమని తెలుసా? అతడు పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత కలుగుచున్నది అని చెప్పాడంట. అతడు పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత కలుగుచున్నది అని చెప్పాడు. ఈ మాట ఎప్పుడైతే ఆమె విన్నదో ఎవరైనా అన్నది ఒక ఆలోచనలో పడిపోయింది. ఇక ఆ సువార్తికుడు చెప్తున్నాడంట, పాపులమైన మన కొరకు పరిశుద్ధుడైన ఆయన ఈ లోకానికి వచ్చి తను సేవ చేసి, అలాగునే శాపగ్రస్తమైన వారిని శాపం నుంచి విడిపించటానికి, పాపములో ఉన్న వారిని పాపం నుంచి విడిపించటానికి, మోసపూరితమైన జీవితము కలిగిన వారి మోసం నుంచి విడిపించటానికి జీవము కలిగిన దేవుడి లోకానికి దిగివచ్చి పాపులమైన మన కొరకు ప్రాణము పెట్టాడు. ఆయన రక్తాన్ని కార్చాడు. ఆయన తల మీద ముళ్ళ కిరీటము, ఆయన యొక్క గడ్డము పెరికివేయబడింది. ఆయన ఒళ్ళంతా గాయాలమయమైపోయింది. ఆయన ముఖమున ఉమ్మివేయబడింది. ఆయన నిలువెల్లా రక్తపు ముద్దగా మారిపోయాడు. ఇన్ని చేస్తూ ఉన్నా కానీ నోరు తెరవలేదు ఆయన. ఎందుకంటే నీ పాపము, నీ శాపము, నీ యొక్క నువ్వు చేసిన ప్రతి అతిక్రమ దోషములన్నీ ఆయన మీద పడినవి. అందుకనే ఆయన చూడనల్లని వానిగా అయిపోయాడు. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు, రక్షిస్తాడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ, నువ్వు రోగముతో పడి ఉన్నావా, లేదనంటే నిన్ను నీ నీ వారు నిన్ను నిన్ను దూరం చేశారా, నీ భర్త నిన్ను దూరం పెట్టాడా, నీ బా నీ యొక్క బిడ్డలు నిన్ను దూరపరిచారా, నీ తల్లిదండ్రులు నిన్ను ఆదరించలేదా, నీ బంధు జనాంగానికి నువ్వు పరి పనికిరాని వ్యక్తిగా మారిపోయావా? అయితే ఇదిగో ఈ రాత్రికాల సమయమున జీవము కలిగిన నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు రా అని ఆ దైవజనుడు మాట్లాడుతుంటే ఈమె ఆలకిస్తా ఉందంట. మొదటి రోజు కూడికది సభ. ఆ మాటలు విన్నది. ఇక ఈమెకు ఒక ఆలోచన పడింది, ఎవరైనా ఘోర పాపిని క్షమిస్తాడంట, ఎలాంటి స్థితిలో ఉన్నవారిని క్షమిస్తాడంట. నా భర్త నా వదిలేశాడు కదా, నా బిడ్డలు వదిలేశారు కదా, నా బంధు జనాంగం నన్ను వదిలేశారు కదా, నన్నేనా పిలుస్తుంది ఆయన అనుకుని ఈమెనుకుందంటదా, నువ్వెవరవో నాకు తెలియదు, కానీ ఆ దైవజనుడు చెప్పిన మాటలన్నీ కూడా నా గురించే అని నేను అనుకుంటున్నా.
నువ్వెవరివో నాకు తెలీదు, నేను ఎప్పుడు కూడా నిన్ను నేను కొలవలేదు, తక్కువ కులస్తుల దేవుడని మాత్రం నాకు తెలుసు. ఎన్నో మార్లు నిన్ను కూడా నేను తిరస్కరించాను, ఎన్నో మార్లు నేను అవ అవమానకరంగానే మాట్లాడాను. కానీ ఒక దైవజనుడు ద్వారా నువ్వు నాతోనే మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపించింది. నిజముగా నీవే గనక దేవుడు అయితే ఆ మాట్లాడిన ప్రతి మాట నాకే నమ్ముతున్నా, అయితే నా కోసం కూడా నువ్వు ప్రాణం పెట్టేవా? నా కోసం కూడా నువ్వు గాయాలు అయ్యావా? నువ్వు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలుగుతున్నదని వినబడుతుందేంటి? నిజంగా నీ గాయాల్లో అంత స్వస్థత ఉన్నదా? నీ గాయాలే గనక నాకు స్వస్థతనిస్తే ఇదిగో రేపుటి దినానే వచ్చి నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్తా, నన్ను బాగు చేయ్యా. డాక్టర్లు చేయి ఎత్తే ఎత్తేసారు నేను చనిపోతానని. అందరూ కూడా నన్ను ఆల్మోస్ట్ చనిపోయిన వ్యక్తి కిందనే వాళ్ళు పెట్టేశారు. ఇది నా పరిస్థితి అని దేవునికి ఒక పసిపిల్లలాగా తెలిసి తెలియని మాటలు ప్రార్థన చేసుకుని పండుకుందంట. అయితే రెండవ రోజు కూడిక, ఈ రెండవ రోజు కూడికకు కూడా ఆమెకు ఒక స్వరం వినపడుతుందంట. దైవజనుడు మాట్లాడుతున్నాడంట. ఏమనంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాట వినబడుతుందంట. ఆ మాట విన్న తర్వాత ఆమె ఒక ఆలోచన కలిగిందంట. అంటే ఇవన్నీ చేయగలడు ఈ దేవుడని నేను నమ్మాలి అని తన మనసులో నేను నమ్ముకుంటున్నానయ్యా అందంట. అనుకుని మరలా ఆ మాటలు వింటూ ఉంటే ఆ దైవజనుడు మాట్లాడుతున్నాడంటే ఏమని తెలుసా? పన్నెండు సంవత్సరం నుంచి రక్తస్రావ రోగముతో ఉన్న ఒక స్త్రీని ఆ వ్యక్తి వచ్చి, ఆ స్త్రీ వచ్చి దేవుని వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే బాగుపడింది, ఆమె రక్త ద్వారా కట్టబడింది అని మాట్లాడాడంట. పన్నెండేళ్ల నుంచి ఉన్న రోగాన్ని నువ్వు బాగు చేయగలిగిన దేవుడివైతే ఈరోజు నేను ఆరు నెలల నుంచి పడుతున్న ఈ వేదన, ఆరు నెలలకే నా జీవితంలో ఇక నన్ను చనిపోయిన వ్యక్తిగా వీళ్ళు నిర్ధారించేశారు. నిజముగా నువ్వు గొప్ప దేవుడివైతే నేను వస్తానయ్యా సాక్షిగా ఆఖరు రోజు, నన్ను ఒక్కసారి నువ్వు ముట్టవా? నేను నమ్ముతున్నాను. ఆమెకెవరికో పన్నెండు సంవత్సరాల రోగగ్రస్తురాలను బాగు చేసావంట, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కోనేటిగట్టునున్న వ్యక్తిని నువ్వు బాగు చేసావని ఆ దైవజనుడు మాట్లాడుతున్నాడయ్యా. ఇంత దీర్ఘకాల వ్యాధులు కలిగిన వారు బాగు చేసిన దేవుడివి, ఆరు నెలల నుంచి పడుతున్న ఈ నరకయాత్ర నుంచి నన్ను విడిపించవా, నన్ను బాగు చేయవా అని దీనంగా ఏడుస్తూ ప్రార్థన చేసుకుంటుందంట. ఆ నైటు తెల్లవారుజాము కల్లా ఆమెకు ఒక హస్తం అనేది ఆమె మీద ఉన్నట్లుగా తనకు అనిపించిందంట.
ఒక వెలుతురు అనేది ఉండదు, లైట్లు ఏముండవు, భయంకరమైన కటికి చీకటి. తెల్లవారుజాము కావస్తూ ఉంటే ఇక ఈ కాకులు ఇవి అరుస్తూ ఉంటే ఓహో తెల్లారిందా అనుకుంటుంది. ఇలాంటి దుర్భరమైన స్థితిలో ఉన్న ఆ స్త్రీ తెల్లవారుజాము కల్లా ఒక వెలుగు అనేది ఆమె మీద ఉన్నట్లుగా అనిపించిందంట. ఒక వెలుగు తన మీదకు వచ్చినప్పుడు ఎవరు లైట్లు వేసారు, ఇంత పొద్దున్నే ఇక్కడ లైటింగ్ లేవి లేవే, ఎవరు వచ్చారు ఇంత పొద్దు పొద్దునే అనుకొని ఆమె చూసుకుంటా ఉంటే ఎవరు కనిపించటంలా. కానీ తన శరీరము, తన యొక్క బాడీ అంతా కూడా ఒక వెలుగుతో నింపబడిందంట. ఈమె భయం వేసి కళ్ళు మూసుకుందంట. ఏం జరుగుతుంది, ఏమొచ్చిందో నాకు, ఒకవేళ నేను ఏమైనా చనిపోతున్నానేమో, చనిపోయే ముందు ఇలా జరుగుతుందేమో, ఇలాంటి వెలుగు వచ్చిద్దేమో అనుకొని, ఇక ఇదే నాకు ఆఖరి టైం ఏమో, దేవా నువ్వు బాగు చేస్తానన్నావుగా, నన్ను నమ్మమన్నావుగా, చాలా రోగగ్రస్తులు నువ్వు బాగు చేసావంటగా, మరి నేను నీ సాక్షిగా ఉంటానయ్యా, నన్ను బాగు చేయవా, నన్ను ముట్టవా అని కన్నీరు గారుస్తూ ఏడుస్తూ కళ్ళు మూసుకొని ఏడుస్తుందంట. ఏసయ్యా నన్ను బాగు చేయయ్యా, ఏసయ్యా నన్ను బాగు చేయయ్యా అని ఏడుస్తూ ఉంటే ఒక హస్తము ఆమె గాయంతో పడి ఉన్న ఆ యొక్క వీపును ఆమె పక్కకు తిరిగి పడుకున్నప్పుడు, ఆ యొక్క హస్తము ఆమె వీపు మీద ఉన్నప్పుడు ఆమెలో ఉన్న బాధ, ఆ యొక్క భయంకరమైన చీమి రక్తం అనేది కారటము ఆగిపోయింది. ముందు బాధ తొలగిపోయిందంట ఆమెకి. ఇక స్వరం లేదు, ఏమీ లేదు, ఒక వెలుగు మాత్రం ఆమెను ముట్టింది. ఆ వెలుగు ఆమెను తాకటం ఆమె గమనించింది. ఆమెలో ఉన్న బాధ, ఆమెలో ఉన్న ఆ యొక్క రక్తము చీము కారటం అనేది ఆగిపోయింది. ఇక తెల్లవారిపోయింది. తెల్లవారిపోయిన తర్వాత అది జరిగింది కదా, అట్లా జరిగిన తర్వాత ఆమె ఆదమర్చి నిద్రపోయింది. నిద్రపోతే పని వాళ్ళు వచ్చారు. ఏంటి ఈరోజు అమ్మగారు ఎప్పుడు కేకలేస్తా అరుస్తా, మరి నన్ను కాపాడండి, నన్ను తీసుకెళ్ళండి, వాళ్ళని రమ్మనండి అని ఒకటే సతాయిస్తూ ఉండేది, ఎందుకని ఇట్లా మాట్లాడటలేదు, ఒకవేళ చచ్చిపోయిందా అని అనుకుని ఆ పని వ్యక్తులు అంటున్నాడంట, అమ్మగారు అమ్మగారు అని అంటే తుల్లిపడి లేచిందంట. ఏంటమ్మా లేస్తున్నాను, ఒక్కదానివే లేవగలుగుతావా అంటే లేచి చూసేవరకు ఒకసారి ఆమె ఎవ్వరి సాయం లేకుండా ఒక్కతే లేచి నిలబడే వరకు ఆ యొక్క వ్యక్తి పారిపోయాడంట. ఎందుకో తెలుసా? చచ్చిపోబోయే ముందు ఇలాంటివి ఏమన్నా జరుగుతాయేమో, రాత్రి నేను చూశాను, ఇప్పుడా అప్పుడా అన్నట్లుగా ఉంది, అలాంటిది దిగ్గున లేచి నుంచుందేంది, ఏమొచ్చింది, ఏమలోకి ఏమైంది అని పారిపోయి ఆ పక్కనున్న ఉన్న వాళ్ళని తెచ్చుకున్నాడంట. తెచ్చుకొని తీరా చూస్తే ఆమంటుందంట, అయ్యా నేను దయ్యాన్ని కాదు భూతాన్ని కాదు, నన్ను ఏసై బాగు చేశాడయ్యా, ఇదిగో చూడు నాకు ఈ గాయం లేదు, నా శరీరంలో ఆ వణుకు లేదు, ఆ భయంకరమైన ఆ యొక్క వేదన లేదు, నన్ను జీవము కలిగిన దేవుడు బాగు చేశాడయ్యా అని చెప్పి, ఈ విషయం నువ్వు అయ్యగారికి చెప్పొద్దు, ఎవరికి చెప్పొద్దు, నువ్వేం చేస్తావంటే మీ వాళ్ళయే ఏయన్నా ఒక మంచి ఒక జత బట్టలు తీసుకురా, నేను తలంటూ స్నానం చేస్తా, ఈ సాయంత్రం ప్రార్థన వరకు నువ్వు నోరు తెరవద్దు ఎక్కడ కూడా, నేను ఇక్కడే ఉంటానని చెప్పి ఆ పని చేసే వ్యక్తికి చెప్పి పంపించిందంట. ఇక ఆ యొక్క వ్యక్తి గబగబా వచ్చి తన భార్యకు చెప్పి, అమ్మగారు ఏందో ఈరోజు విచిత్రంగా ఉంది, నాకే భయం వేసింది, ఏమి చెప్పొద్దు అంటుంది, అయ్యగారు చేతే సంతోషపడతాడు కదా, ఏదో మన యేసయ్య ముట్టాడంట, బాగు చేశాడంట, ఆమె ఇట్లా మాట్లాడుతుంది, నాకే ఆశ్చర్యంగా ఉంది, తన గాయం చూపించింది నాకు, ఎక్కడ గాయం లేదు, తనది భయంకరం దుర్గంధ వాసన కూడా లేదు, చాలా విచిత్రంగా ఉంది, నాకే చాలా విచిత్రంగా ఉంది అని చెప్పాడంట. చెప్పినప్పుడు ఎప్పుడైతే చెప్పాడో ఇక అమ్మగారు ఇలా ఇలా అడిగిందనంటే ఆమె బట్టలు కొన్ని కొత్త బట్టలు తీసుకొని చక్కగా స్నానానికి అన్నీ రెడీ చేసుకొని తీసుకుని వెళ్ళి సాయంత్రం సభ మొదలయ్యి పాటలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ పని వాళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళతో పాటు నడుచుకుంటా ఆమె ఆ యొక్క సభా ప్రాంగణానికి వెళ్ళిందంట. ఆ సభా ప్రాంగణానికి వెళ్ళి ఆ యొక్క పని వ్యక్తితో చెప్తుందంట, తన ఇంట్లో పని మనిషితో చెప్తుందంట, ఏమనంటే, మీ అయ్యగారిని పలానా సేవకుడికి చెప్పు, పలానా అమ్మగారు వచ్చింది ఇట్లా మాట్లాడతారంట, కాసేపు అవకాశం ఇమ్మని అని చెప్పిందంట. ఈమె దగ్గర పని చేసే వాళ్ళు వెళ్ళి ఆ సేవకుడికి చెప్తే ఆ సేవకుడు ఆశ్చర్యపోతాడంట, ఇదేంటి, ఎవరినన్నా చూస్తేనే ఆమెకి ఇష్టం ఉండదు కదా, మన దేవుడంటేనే ఆమెకు పడదు కదా, ఎవరన్నా వాళ్ళ వాకిట్లో నిలబడితే పసుపు నీళ్ళు జల్లుకుంటుందా, అలాంటి ఆమె ఇక్కడికి రావటం ఏంటి, అసలు ఈ సభలకు రావటం ఏంటి, అయినా ఆమెను చావిళ్ళలో పెట్టేశారు కదా, ఇదిగో అదిగో చనిపోయేదని అనుకుంటే అసలు ఎలా ఎలా తీసుకొచ్చారు, భయంకరమైన దుర్గంధం అంట కదా, ఏం జరిగింది అని ఆ సేవకుడు హడావుడి పడిపోతూ ఉన్నాడు. అయితే మొత్తానికి తేరుకొని ఆ సేవకుడు ఆమెను రమ్మని చెప్పినప్పుడు ఆమె స్టేజ్ ఎక్కి మైక్ తీసుకొని తన ఇంటి పేరుతో సహా చెప్పిందంట, పలానా పలానా ఇంటి పేరు నాది, నా యొక్క యజమానుడు, తర్వాత నా బిడ్డలు, తనకొచ్చిన రోగము, తనను చూసిన విధానము, ఇవన్నీ చెప్తూ ఉంటే భర్తకు ఎక్కడో వినబడుతుందంట, నా భార్య గొంతులాగుందే, ఇదేంటి బయటికి వినబడుతుంది, ఏమైంది అన్నంటే ఆ పక్కన వాళ్ళు వినన్నారంట, ఎవరో కాదురా నీ భార్యను, ఈరోజు ఆమె బాగుపడి వాళ్ళ దేవుడు బాగు చేసినట్లున్నాడు, వెళ్ళి అక్కడ సాక్ష్యం చెబుతుందంటే భర్త పరుగు పరుగునా వెళ్ళాడంట భార్యను చూసుకుందామని. నీటుగా తలంటు స్నానం చేసుకుంది, మంచి ప్రశస్తమైన బట్టలు ధరించుకుంది, చక్కగా ముసుగు వేసుకుని దేవుని ఎదుట ఎలుగెత్తి సాక్ష్యం చెప్తుంది. భర్త నిలబడి నిర్ఘంతపోయి చూస్తూ ఉంటే అప్పుడు అంటుంది, ఇదిగో నన్ను చూడడానికి ఇప్పుడు వచ్చాడు, నేను బాగుపడ్డానని చూడటానికి నా దగ్గరికి ఇప్పుడు వచ్చాడు. అవసాన దశలో ఉండి చనిపోయే పరిస్థితులు నేను ఉండి ఆఖరు చూపు ఒక్క ఒక్కసారి నేను చూసుకుని నేను చచ్చిపోతానంటే నా బిడ్డలు కానీ నా భర్త కానీ రాలేదు. భర్త ప్రేమ ఎంతవరకు అంటే భార్యకు ఆరోగ్యం ఉన్నంతవరకే ప్రేమిస్తాడు, లేకపోతే ప్రేమించడు. ఆ ప్రేమకు ఒక పరిమితి ఉన్నది. బిడ్డల ప్రేమ ఎంతవరకు అంటే తల్లిదండ్రులు తల్లిగా పెంచి పెద్ద చేసి వాళ్ళకి రెక్కలు తెచ్చి వాళ్ళకు స్థితిలో ఉంచేంతవరకే బిడ్డల ప్రేమ. అవసాన దశలో ఉంటే ఆ తల్లిని కన్నెత్తి కూడా చూడని బిడ్డలు నా బిడ్డలు. కానీ నేనెన్నడూ కొలవలేదు, నేనెన్నడూ ఈ దేవుని గురించి నేను వినలేదు. కానీ ఈ దేవుడే నిజమైన దేవుడు, ఈ దేవుడే సృష్టికర్త, ఈ దేవుడే ఈ భూమి మీదకు నన్ను పంపించిన దేవుడు. అందుకనే ఆరు నెలల నుంచి పడుతున్న నా నరక యాతనను, ఆ కటిక భయంకరమైన రాత్రులను, ఆ భయంకరమైన దుర్భర జీవితాన్ని నేను చూశాను. కాబట్టి నేను ఎంత అంటుగా ఉన్న వ్యక్తినో, నేను ఎవరినైనా ఏ విధముగానైనా కానీ అమర్యాదగా ప్రవర్తించి మిమ్మల్ని గాయపరిచి ఉంటే సభాముఖంగా మీ అందరికీ నేను క్షమాపణ అడుగుతున్నానని చెప్పి జీవము కలిగిన నా దేవునికి ఈ జీవితాన్ని నేను అంకితం చేస్తున్నానని ఎలుగెత్తి ఏడుస్తూ ఉంటే భర్త పరుగు పరుగున వచ్చి అందరు చూస్తుండగానే భార్య కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగాడంట, అమ్మా నన్ను క్షమించు, నిజంగా నేను ఎంత దుర్మార్గమైన పరిస్థితుల్లో నేను నిన్ను నేను నీ పట్ల నేను ప్రవర్తించాను, నన్ను క్షమించమ్మని భర్త బిడ్డలు వచ్చి బోర్న ఏడ్చారంట. ఆమె క్షమించింది. ఆమె అంటుందంట ఒకటే ఒక్క మాట ఏంటో తెలుసా, వాస్తవంగానైతే మిమ్మల్ని నేను క్షమించకూడదు, మీ దగ్గర కూడా నేను ఉండకూడదు, కానీ దేవుని ప్రేమ ఏమని చెప్పిందంటే ఎంత ఘోర పాపినైనా క్షమించు అని అన్నది. అందుకనే ఆ దేవుని ప్రేమను బట్టి నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. అయితే ఇక నుంచి నేను దేవుని సువార్తను ప్రకటిస్తాను, నా ఊపిరి ఉన్నంత వరకు నేను దేవుని సువార్తను ప్రకటిస్తానని ఒక మంచి తీర్మానం తీసుకుని ఆ అన్యుల మధ్యలో ఒక మంచి మందిరాన్ని కట్టి గొప్ప పరిచర్య చేసి అనేక మందిని ప్రభు కొరకు సిద్ధపరిచిన ఒక సహోదరి సాక్ష్యాన్ని మనము విన్నాం. ఈ యొక్క సాక్ష్యము ద్వారా నిజముగా జీవము కలిగిన దేవుడు ఎవరు అంటే ఈనాడు అనేక అన్యులు తెలుసుకుంటున్నారు. కానీ మన దరిద్రత ఏంటంటే పేరుకేమో పుట్టుక క్రైస్తవులు అని అనుకుంటున్నాం, కానీ యెహోవాని ఎరగని దుర్మార్గతలో ఈనాడు ఏలీ కుమారులుగా అనేకులు లేరంటారా? ఉన్నారు. కానీ ఈనాడు అనేక అన్యులు దేవుణ్ణి ఎరి గుర్తెరిగి దేవుని చిత్తానికి లోబడి దేవుని సత్య సువార్త ప్రకటిస్తూ ఉంటే పేరుకు పేరుకు మాత్రం క్రైస్తవులుగా ఉండి దేవుని యొక్క శక్తిని గుర్తెరగని స్థితిలో ఉండి నామకార్థమైన క్రైస్తవులు ఉంటే నీకేమైనా లాభం ఉన్నదా? అందుకనే ఈ రోజైనా కానీ ఈ సాక్ష్యం ద్వారా అయినా కానీ ఈరోజు నీలో ఒక నూతనమైన ఆలోచన పుట్టాలి. దేవుని కొరకు నేను పని చేయాలి, దేవుని కొరకు నేను మారి నా మనసు మార్చుకోవాలి, నా కుటుంబాన్ని సరి చేసుకోవాలి. ఈ యొక్క అల్పకాలమైన ఈ భోగాల్లో నా జీవితం నేను ఈ యొక్క దుర్భరమైన స్థితిలో నేను ఉంచుకోకూడదు అని ఎవరైతే క్రీస్తు ప్రేమను గుర్తెరిగి ఆయన కార్చిన రక్తాన్ని విలువ ఎరిగి అనేకులు ఆయన వైపు ఎవరైతే అనేకులుగా ఆయన వైపుకు రాగలుగుతారో వారందరూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. కాబట్టి సాక్ష్యము ద్వారా ప్రతి కుటుంబాలు దేవునిలో బలపడాలని, జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించాలని దేవుని సన్నిధిలో కోరుకుంటున్నాను. అటు దేవుని కృప మనకు తోడైండునుగాక. ఆమేన్.